బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో. కన్నతల్లి పాదాలకు వందనాలులే, కన్నతల్లి పాదాలకు వందనాలులే. జై జవాన్ జై కిసాన్ నీకు సలాంలే. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. భారత్ కోసం నీవు బాంబువైనవా, మన దేశం కోసం మరా ఫిరంగువైనవా. భారత్ కోసం నీవు బాంబువైనవా, మన దేశం కోసం మరా ఫిరంగువైనవా. ఓ జవాన్ నీ పోరులో జయము ఉందిలే, ఓ జవాన్ నీ పోరులో జయము ఉందిలే, ఓ జవాన్ నీ పోరులో జయము ఉందిలే. ఇకపైన భారత్కు భయము లేదులే. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా, మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరమన్న మన నినాదమే టైగర్ హిల్ కొండల్లో సింహనాదమై. వందే మాతరమన్న మన నినాదమే టైగర్ హిల్ కొండల్లో సింహనాదమై. ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం. ఎగసింది ఎగసింది భారతదేశం, ఎగసింది ఎగసింది భారతదేశం.
బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా.